తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నాకంటే ముందు ఎన్నో సంవత్సరాలుగా తెలుగుదేశం జెండాని భుజాల మీద పోస్తూ కావలి అభివృద్ధిలో తెలుగుదేశం యొక్క పాత్రని ముందుకు తీసుకుపోతూ నిరంతరం కూడా పార్టీ కోసం పార్టీ ప్రతిష్ట కోసం కృషి చేసినటువంటి కావలి పట్టణ తెలుగుదేశం అదేవిధంగా రూరల్ మండలానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తను కూడా అభివృద్ధిస్తున్న ఒక సిద్ధాంతం మీద ఏర్పడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో విచ్ఛిన్న పరిస్థితుల్లో ఉన్న తరుణంలో పేదవాడు పేదవాడిగానే మిగిలిపోతున్నాడు ధనవంతుడు దోచుకుని పెద్దవాడు అవుతున్నాడు పేదవాడికి ధనవంతుడి మధ్య తారతమ్యతలు ఏర్పడుతున్నాయి పేద బడుగు బలహీన వర్గాలు కూడా ఆకలితో అలమటిస్తున్నారు అందరూ కూడా మున్సూల చేతుల్లో కరణాల చేతుల్లో బలైపోతున్నారు ఆస్తులకు రక్షణ కరువైంది అంటరాని ఎక్కువ పెళ్లి పిచ్చుతుంది శాంతి భద్రత లోపిస్తున్న తరుణంలో నందమూరి తారక రామారావు గారు ప్రజల ముందుకు వచ్చిన రోజున ఆనాడు ఇందిరాగాంధీ ముఖానికి రంగు వేసుకున్న వాళ్ళు ఏం చేస్తారు ఈ రాజకీయం అనే అహంకారంతో మాట్లాడిన ధర్మిళ ఊరు వాడ తిరిగి దేవుడు ఉత్సవాలకి జనాలు చేయడం లేదో తెలియగానే ఎన్టీ రామారావు గారు వస్తుంటే వేలాది మందిగా బళ్ళు కట్టుకుని ఆయన చూడటానికి ఆయనలో ఉండే రాముణ్ణి ఆయనలో ఉన్నటువంటి కృష్ణుడిని చూడటానికి ఆయనలో ఉన్న వెంకటేశ్వర స్వామిని చూడటానికి ప్రజలందరూ కూడా రోడ్ల మీద అన్నం ఉండి తిని పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు కూడా ఎదురు చూసి ఆయనకి సంఘీభావం చెప్పినటువంటి రోజులు ఆ రోజులు అటువంటి తరుణంలో తొమ్మిది నెలల్లో ప్రజలని మమేకం చేసి ఢిల్లీ గడ్డని గడగడలాడించి పార్టీని పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తేదీ కరెక్ట్ గా ఈ రోజున పార్టీ పేరు పెట్టారు తెలుగుదేశం పార్టీ అని ఎక్కడ కూడా భాషా ప్రాతిపదిక పార్టీలు పెట్టరు కానీ డేర్ డైన్మిక్ ప్రజలందరూ ఉన్నారు తెలుగు యొక్క జాతిని ప్రపంచ నలుమూలలో విస్తరించేటువంటి తెలుగు వాళ్ళ గొప్పతనాన్ని కీర్తిస్తూ తెలుగు పేరు మీదనే పార్టీ పెట్టిన మహోన్నత వ్యక్తి ఎన్టీ రామారావు గారు పలికే పలుకులో తెలుగుతనం ఉండాలి హిందీ వాళ్ళ డామినేటర్ తగ్గించాలి ఏ ఒక్కరు కూడా భాష మీద పార్టీ కాదు మా భాషని రోజు మీరు ఉచ్చారణలో పలకాలని దేశం అనే పేరు పెట్టి ప్రజలు ముంగిటికొచ్చి తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రి అయ్యి నాడు ఐదు వందల నలభై నాలుగు సీట్లలో మన ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు సీట్లుంటే ముప్పై ఐదు సీట్లుంటే ముప్పై రెండు సీట్లను కైవేశం చేసుకుని ఢిల్లీలో గడగడలాడించినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు ఆయన ఆశయాలు పేదవాళ్ళ కోసం ఆయన నిరంతరం కృషి శాంతి భద్రతల కోసం నిరంతరం తప్పించింది అన్నదాతని దేవుడిగా చూడాలి అన్నదాత కళ్ళల్లో నీళ్లు రాకూడదు ఆ అన్నదాతలు బాగుంటే ఈ దేశం బాగుంటుంది అనేటటువంటి నాంది పలికిన వ్యక్తి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఆయన ఆశయాలను పునికి పునికిపుచ్చుకొని ఈరోజు ఏ సిద్ధాంతం కోసం అయితే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిందో నాటి నుంచి నేటి వరకు కూడా చంద్రబాబు నాయుడు అంతక ఇంత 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 ఒత్తిడింత అన్నట్టుగా ఈ రోజు తెలుగుదేశం పార్టీని వివిధ భాగాలుగా విభజించుకుంటూ ఈ రోజు బడుగు బలహీన వర్గాల పార్టీగా ఈ రోజు పార్టీని అంకితం చేసి ఎక్కడ పేదవాడికి న్యాయం జరుగుతుందంటే ఒక తెలుగుదేశంలో జరుగుతుంది అన్నటువంటి ఒక నినాదానికి దారి మతాలు కులాలలో మతాలలో లేవు తెలుగుదేశం ఒకే ఒక నానుడి పేదవాడిని హక్కులు తెచ్చుకోవాలి పేదవాడికి అండగా ఉండాలి పేదవాడు ధనవంతుడు చేసేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ రోజు మన పోరాట యోధుడైనటువంటి చంద్రబాబు గారి నాయకత్వం ఈ రాష్ట్రం ముందుకు పోతుందని అటువంటి పార్టీలో నాకు ఎమ్మెల్యేగా అవకాశం కల్పించి నాకు కావలి పట్టణాన్ని సేవ చేసే భాగ్యాన్ని కల్పించినటువంటి ఆ మహానుభావుడు చంద్రబాబు నీడలో ఈ జెండా నీడన ఈ జెండా తలెత్తుకుని చెప్తే ధైర్యాన్ని ఇచ్చినటువంటి ఈ జెండా నీడన చంద్రబాబు గారు ఉన్నత కాలం తెలుగుదేశం పార్టీ ఉన్నత కాలం మనందరం తెలుగుదేశం కృషి చేయాలని ప్రతిబింబు మనందరం కూడా యువ నాయకుడు రాబోతున్నాడు ఎన్టీఆర్ ని మై మరిపిస్తే చంద్రబాబు పరిపాలన చేశాడు రేపు చంద్రబాబును మరిపించి మరో నూతన శకానికి నాంది పలకపోయే నాయకుడు నాయకత్వంలో ఆయన్ని ముఖ్యమంత్రి చేసేంత వరకు కూడా నిరంతరం కృషి చేసి మనలో చిన్న చిన్న ఇబ్బందులు ఉండే కాదు ఏకైక లక్షణం ఒకే ఒక లక్షణం నారా లోకేష్ బాబుని ముఖ్యమంత్రి చేయడమే లక్ష్యంతో మన అందరం కూడా ముండికి పోయినాడే నిజంగా మనం ఎన్టీఆర్ ఆసియానికి మనం నిలబెట్టినట్టుగా భావించాలని కూడా ఈ సందర్భంలో తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి అందరి కుటుంబ సభ్యులకి తెలుగుదేశం ఆవిర్భావ పుట్టినరోజు శుభాకాంక్షలు అందరికి కూడా తెలియజేస్తూ ఇది తెలుగుదేశం పుట్టిందంటే మనందరి కోసం పుట్టిందంటే ఇది మనందరి యొక్క పుట్టినరోజుగా భావిస్తూ అటువంటి మంచి రోజున మనం ఈ రోజు జరుపుకుంటున్న కార్యకర్తలందరినీ కూడా పేరు పేరుని అభినందిస్తున్నాను థ్యాంక్ యూ ధన్యవాదాలు థ్యాంక్ యూ